హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఏం చేయబోతుంది దర్శి అనుకుంటున్నారా? ఈరోజు వచ్చేసి టమాటా పచ్చిమిర్చి చట్నీ, అమ్మమ్మ కాలం నాటి నాయనమ్మ కాలం నాటి చట్నీ చేయబోతున్నాను. మీరు ఎలా ఎప్పుడూ ట్రై చేసి ఉండరు. ఒకవేళ ఇలా ట్రై చేస్తే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేయండి. పచ్చిమిర్చి తీసుకున్నాను, టమాటాలు, ఆనియన్, చింతపండు, ఆయిల్, జీలకర్ర, సాల్ట్, వెల్లుల్లి, పసుపు, ధనియాలు, ఇంగువ. ప్రాసెస్లోకి వెళ్దాం. జల్దీ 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 పదండి. బాండి పెట్టుకున్నాను, స్టవ్ వెలిగించుకుంటున్నాను. ఆయిల్ ఒక 2 స్పూన్లు వేస్తున్నాను. పచ్చిమిర్చి వేస్తున్నాను. ఇలా కట్ చేసుకోవాలి, వెనక తొడాలు తీసి. ఒక 2 మినిట్స్ అలా సిమ్లో వదిలేయండి. చూసారా? ఒకసారి తిప్పుకుందాం. చూసారా ఎలా వేగాయో? ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకుందాం. ఒక స్పూన్ ఆయిల్ వేద్దాం. ఇప్పుడు టమాటాలు చిన్న పీసులు కట్ చేసి వేస్తున్నాను. ఒకసారి తిప్పుదాము. ఇప్పుడు దీంట్లో ధనియాలు, జీలకర్ర, ఒకసారి తిప్పుకుందాం. ఇలా 2 మినిట్స్ వదిలేయండి. కొంచెం లైట్గా పసుపు వేద్దాం. 2 మినిట్స్ ఇలా మగ్గనివ్వండి. ఒకసారి తిప్పుదాము. చూసారా, భలే వేగింది కదా. ఇప్పుడు దీంట్లో వెల్లుల్లి వేస్తున్నాం కదా. ఇప్పుడు ఆనియన్స్ కట్ చేసి వేస్తున్నాను. చింతపండు ఒకసారి తిప్పుదాము. 2 మినిట్స్ అలా వదిలేయండి. ఇంగువ వేస్తున్నాను. కొంచెం లైట్గా పసుపు. 2 మినిట్స్ అలా వదిలేయండి సిమ్లో. చూసారా ఎలా వేగిందో? ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఒక 5 మినిట్స్ అలా చల్లారనివ్వండి. మిక్సీ జార్ తీసుకున్నాను, పచ్చిమిర్చి వేస్తున్నాను.
సాల్ట్ వేస్తున్నాను. ఎంత తింటారో మీరు అంత వేయండి, మరీ ఎక్కువ వేసుకోకండి. ముందుగా పచ్చిమిర్చి మిక్సీ పట్టుకుందాం పదండి. కచ్చా పచ్చాగా ఇలా మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ టమాటాలు, ఆనియన్స్, జీలకర్ర, వెల్లుల్లి, చింతపండు అన్నీ వేద్దాం. ధనియాలు ఇందాక వేయించుకున్నాం కదా, అన్నీ వేసి మిక్సీ పట్టుకుందాం. చూసారా, అచ్చం రోట్లో నూరారంటే ఎవరైనా నమ్ముతారు, అంత బాగా పర్ఫెక్ట్గా రోట్లో నూరినట్టు వచ్చింది. ఎప్పుడైనా మీరు ఇలా ట్రై చేశారా? ఒకసారి రైస్ పెట్టుకొని టేస్ట్ చేస్తాను. ఇప్పుడు ఒక గిన్నెలో వేసుకుందాం, ఒక బౌల్లో. చూసారా ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది. ఎప్పుడు ఇలా చేసి ఉండరు. వేడి వేడి అన్నం పెట్టుకొని ఇలా టమాటా చట్నీ వేసుకొని తింటే ఉంటుంది సూపరు సూపరు. చూసారా చట్నీ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, రోట్లో నూరినట్టే ఉంది. చూసారా? ఇప్పుడు నేను కొంచెం అన్నం పెట్టుకొని చూస్తాను, ఓకేనా? రైస్ పెట్టుకున్నాను. చట్నీ చూడండి ఎంత బాగుందో, సూపర్గా ఉంది. నోట్లో నీళ్లు ఊరుతున్నాయి. ఇప్పుడు టేస్ట్ చేస్తాను. ఇది మీకు, నేనే తింటాను. అచ్చం రోట్లో నూరినట్టే ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.